అంటే ఒకే భార్యాభర్తల్లాగానే పెళ్లి కాకపోయినా సహజీవనం చేసుకుంటూ వచ్చాం. అంటే ఒకే భార్యాభర్తల్లాగానే పెళ్లి కాకపోయినా సహజీవనం చేసుకుంటూ వచ్చాం. మరి ఎట్లా మరి పెళ్ళి ఎప్పుడు ఏంటి మరి?
తర్వాత చేసుకుంటాం. ఇప్పుడు చేసుకుని తర్వాత చేసుకుంటాం. ఇప్పుడు చేసుకుని తర్వాత చేసుకుంటాం.
ఒక ఆడపిల్ల ఉసురు పోసుకోకు బ్రదర్, ఒక ఆడపిల్ల ఉసురు పోసుకోకు బ్రదర్. నీకు లైఫే ఉండదమ్మా, నీకు లైఫే ఉండదమ్మా.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఏం బిక్తోరా, ఏం బిక్తో, ఏం బిక్తోరా, ఏం బిక్తో చెప్పినప్పుడు
వినకపోతే ఏం చేస్తారు? వినకపోతే ఏం చేస్తారు? స్టూడియోలోకి వచ్చి దాకా తెచ్చుకుంది నువ్వు. స్టూడియోలోకి వచ్చి దాకా తెచ్చుకుంది నువ్వు.
ప్రెగ్నెంట్ తో ఉన్న మామూలు మనిషి అయితే, ప్రెగ్నెంట్ తో ఉన్న మామూలు మనిషి అయితే.
ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మా, ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మా. గలీజ్గా రోడ్ల మీద నిన్ను వెతుక్కుంటూ ఫోన్లు చేసుకుంటూ ఏంది బ్రదర్ కర్మ? గలీజ్గా రోడ్ల మీద నిన్ను వెతుక్కుంటూ ఫోన్లు చేసుకుంటూ ఏంది బ్రదర్ కర్మ?
అక్కడ బస్ స్టాండ్లోనే ఉంటున్నా గాంధీ బస్ స్టాప్లో. అక్కడ బస్ స్టాండ్లోనే ఉంటున్నా గాంధీ బస్ స్టాప్లో.
చూసినావా బ్రదర్, నీ కోసం తన బస్ స్టాండ్ అక్కడిక్కడ ఉంటాడు. చూసినావా బ్రదర్, నీ కోసం తన బస్ స్టాండ్ అక్కడిక్కడ ఉంటాడు. Hi friends, welcome to my channel. నేను మీ యాంకర్ venkat. ఈ రోజు వచ్చేసి మనతో పాటు బావ మర్దలు అనమాట. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లో నేను. Hi brother, ఏం పేరు మీ పేరు?
hi. రాజేష్.
రాజేష్. మీ పేరమ్మా?
సుభద్ర అండి.
సుభద్ర. ఓకే, ఎవరు ఇతను? ఎవరు?
మా బావ అండి.
మీ బావ. ఓకే, తిను మర్దలు.
మరదలు.
ఓకే, ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
తిను మా మామ కొడుకు అండి. 5 సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నా అన్నాడు. ప్రేమిస్తున్నా అని చెప్పేసి నా వెంటబడ్డాడు. ఇంకా అంటే ఒకే భార్యాభర్తల్లాగానే పెళ్లి కాకపోయినా సహజీవనం చేసుకుంటూ వచ్చాం. అంటే ఒకే భార్యాభర్తల్లాగానే పెళ్లి కాకపోయినా సహజీవనం చేసుకుంటూ వచ్చాం.
పెళ్ళి అట్లా తప్పు కదమ్మా.
అంటే మా బావే కదా పెళ్లి చేసుకున్నాడని ఒక నమ్మకంతో చేసుకుంటూ వచ్చాం. తీరా ఇప్పుడు నాకు 4th month pregnant నేను.
ఫోర్త్. ఓకే.
ప్రెగ్నెంట్ అని తెలిసిన కాడి నుంచి తను ఇక్కడ హైదరాబాద్ పారిపోయి వచ్చేసాడు. అసలు ఫోన్లు చేసినా లిఫ్ట్ చేయట్లేదు, ఒక మెసేజ్ కూడా రిప్లై ఇవ్వట్లేదు. మీ వీడియోలు చూసా యూట్యూబ్లో, అది చూసి మీ ద్వారా నాకు ఏమైనా హెల్ప్ జరుగుతుందేమో అనుకుని ఇక్కడ వరకు వచ్చానండి.
ఓకే అమ్మా. కాదమ్మా, మీది ఎక్కడ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మాది ఇక్కడేనండి, నంద్యాల, కర్నూలు దగ్గర.
నంద్యాల. ఓకే. ఏంటి బ్రదర్ ఇప్పుడు తను అన్నది నిజమేనా?
నిజమే, కానీ పారిపోయి రాలేదు, నేను జాబ్ కోసం వచ్చిన హైదరాబాద్కి.
సరే,
తర్వాత చేసుకుంటలే అని చెప్పిన నేను అంతే.
ఓకే. మీది కూడా నంద్యాలనా ఇక్కడ?
అవును, పక్కనే నంద్యాల, అక్కడే పక్కనే.
ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
5 months అవుతుంది.
5 months అవుతుంది.
5-6 months ఏమో అవుతుంది.
సరే, ఈమె మాకు నాకు తెలిసి 1 వీక్ అవుతుందండి. మీరు నాకు కాల్ చేసి 1 వీక్ బ్యాక్ కాల్ చేస్తారు, ఇట్లా మా బావ పలానా కారు ఉంటుందంటే ఒకసారి ఏంటని కనుక్కుంది.
ఆ!
మీకు మెసేజ్ పెట్టాను, ఫోన్ చేశాను, అయినా రెస్పాన్స్ అవ్వలేదు. తర్వాత మా టీం మీ దగ్గర రావడం, మిమ్మల్ని అడగడం, తర్వాతకి వస్తా అని చెప్పడం, లాస్ట్కి తను వచ్చాక 2 రోజుల ముందు నీకు చెప్తే వచ్చినావు, అదైనా తీసుకురావాల్సి వస్తుంది.
అయినా చేసుకుంటాను చెప్పినా కానీ నీకు మ్యారేజ్ చేసుకుంటాను అంత తొందర ఎందుకు పడ్డాను?
కా బ్రదర్, అంత నమ్మకం ఉన్న వ్యక్తివి తను చేసుకుని అనుకున్న వాడివైతే తనను ఎందుకు ఇబ్బంది పెడతావు? తనను ఎందుకు ఇబ్బంది పెడతావు? మళ్ళీ మేము వచ్చి మాట్లాడినా కూడా మాకు ఆన్సర్ కరెక్ట్ ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నేను ఇబ్బంది ఏం పెట్టలే, జాబ్లో ఉన్నా కదా, జాబ్ కోసం ట్రై చేస్తున్నా కాబట్టి దాని తర్వాత మీతో కలుస్తాను అని చెప్పిన. మీ టీం వస్తే తర్వాత కలుస్తాను, నాకు కలవలే అని చెప్పలే కదా. నాకు వర్క్లో బిజీ ఉన్నా అందుకే తర్వాత కలుస్తాను. కానీ నేనైతే నీకు పెళ్లి చేసుకుని చెప్పలే కదా.
సరే సార్, ఇప్పుడు అదంతా ఎందుకు, ఇక అయిపోయింది, అది అయిపోయింది, నువ్వే వచ్చినావు. కానీ ఇప్పుడు తను ప్రెగ్నెంట్ 4th month, దాని గురించి ఏమంటున్నావు, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం ఆలోచిస్తలే నేను. తర్వాత చేసుకుంటాను, ఇప్పుడు చేసుకుని తర్వాత చేసుకుంటాను, ఇప్పుడు చేసుకుని తర్వాత చేసుకుంటాను.
మరి ఎట్లా మరి పెళ్ళెప్పుడు ఏంటి మరి? తర్వాత చేసుకుంటా అంటే మరి ఇప్పుడు నేను దీన్ని ఏం చేయాలా?
ఏం చేయాలంటే నేనేం చేయాలి? అప్పుడు నీకు తెలియదా?
అంటే నువ్వు వెయిట్ చేసినట్టు వెయిట్ చేయదు కదా!
అప్పుడు నీకు తెలియదా? అప్పుడు నీకు తెలియదా మరి ఏంటంటే
ఏ అన్న, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, చాలా జాగ్రత్త.
తెలీదా అంటే మరి నువ్వు ఒప్పుకున్నాకనే కదా నేను నీతో ఉన్నాను. నువ్వు కాకుండా నేనొచ్చి నీ మీద పడి నిన్ను నేనేం చేయలేదు కదా!
అప్పుడు ఒకంత తప్పలేదు కదా ఇందా.
ఏ ఏమన్నా పిచ్చి పిచ్చి మాట్లాడకన్నా, సీరియస్ చెప్తున్నా, ఓపికతోటి మాట్లాడుతున్నా.
చెప్పండి.
నువ్వు చేసిన దానికి మేము ఇంకా చాలా సీరియస్ అవ్వాలి, కానీ అసలు సీరియస్ అవుతుంది. ఎందుకంటే మీ కుటుంబం కలపానికి విడదీయనికి చేస్తలేము, ఎందుకంటే మీ కుటుంబం కలపానికి విడదీయనికి చేస్తలేము. ఇప్పుడు తనకు ప్రెగ్నెంట్ 4వ నెల అంటే ఏం చేయమంటావు? నాకు 4 రోజులు జాబ్ వస్తుంది,
చేసుకో. నేనైతే ఇప్పుడు పరిస్థితిలో లేను,
అన్న ఇక్కడ మీ దగ్గర చేసుకుంటాను
నువ్వు చేసుకునే పరిస్థితి
చేసుకునే పరిస్థితిలో ఇప్పుడు నేను
అంటున్నాడన్న.
లేకపోతే ఇప్పుడు
లేను. ఇప్పుడు నేను చేసుకునే పరిస్థితులు ఇప్పుడు నేను లేను.
బ్రదర్
అర్థమైందా? నాకు జాబ్ ప్రయత్నంలో నేను ఉన్నా, నాకు జాబ్ కావాలి.
నీకు జాబ్ గురించి కాదురా నాయన, నీ లైఫే
మరి ఒక
అర్థమైందా?
ఉండదు.
ప్రాణాన్ని
అర్థమైందా?
ఆగమ్మా, నీకు లైఫే తమ్ముడు ఇటును
తీసేయమంటావా ఇక్కడ? ఒక ప్రాణాన్ని తీసేయమంటావా?
చెప్పండి.
పెద్దనో చిన్నో నాకు తెలియదు, కానీ నీకు లైఫే ఉండదమ్మా, నీకు లైఫే ఉండదమ్మా.
ఏం చేస్తారు? ఏం చేస్తారు
ఏం చేస్తున్నా? ఒక అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి వదిలిపెడితే ఊరుకుంటారా?
మరి? ఏం చేస్తారు మరి?
పోలీస్ స్టేషన్కి వెళ్తుంది, మహిళా సంఘాలు కానీ ఎన్నో ఉన్నాయి.
ఇచ్చుకోమనండి, వెళ్ళండి, ఇచ్చుకోమనండి.
బ్రదర్ వద్దు ఇక.
చేయబెట్టకండి మీరు, చేయబెట్టకండి, చేయబెట్టకండి.
యా మరి చేయి తెప్పించుకోకు, మాట్లాడుతున్నప్పుడు మాట్లాడు యువతలంతో.
మాట్లాడుతున్నారు కదా, మాట్లాడకపోతే ఏం చేస్తా?
ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఏమరా?
సైలెంట్ ఉండలే కదా, చెప్తున్నా కదా. ఇప్పుడు చేసుకుని అంటున్నా కదా, నేను ఇప్పుడు చేసుకుని అంటున్నా కదా.
ఎట్లా మాకు ఇలాంటి వాడు నీ సొంతం బావ అయింది నీకు ఇట్లనా?
అలా అని కాదండి. నమ్మించాడండి. మా ఇంట్లో వాడే కదా చేసుకుంటాడు కదా అని.
చేసుకుంటా అన్నా కానీ ఇప్పుడు చేసుకుంటా అన్నా కదా,
మా ఇంట్లో కూడా అందరికీ తెలుసు.
అరే బ్రదర్ నిజంగా చెప్తున్నా, చాలా ఓపికతో నీట్గా మాట్లాడుతున్నావు, గుర్తుపెట్టుకో.
చేసుకుంటా అంటున్నా, తర్వాత చేసుకుంటాను నేను.
చేయి చేసుకో, నువ్వు అన్నావు చేయి చేసుకోకరని, అదే విధంగా చెప్తున్నా. నీకు మాట ఇచ్చినా నేను అదే మర్యాద ఉంచుకో.
మీరు ఎంత మర్యాదతో పిలిచారు కాబట్టి మేము మర్యాద ఇచ్చినా, మీరు చేతులు ఇస్తే ఊరుకోం కదా.
ఏం బిక్తోరా, ఏం బిక్తో, ఏం బిక్తోరా, ఏం బిక్తో?
ఏం బిక్తారంటే ఏమని మీకు పొలం కదా, రెస్పెక్ట్గా మాట్లాడండి.
పొరం బోకేదవా? ఏం బీక్తావు? ఏం బీక్తావు చెప్పే?
బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఉంది మాది.
పీల్చుకురా పో, నీ బ్యాక్గ్రౌండ్ తీసుకొచ్చి గుద్దలో పెట్టుకో.
మా బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటే మళ్ళీ మీ స్టూడియోలో
పొరం బోకేదవా? ఏయ్ రమ్మని రా, ఫోన్ చేయి, చేయరా.
చేసే అవసరం లేదు నాకు, టైం వచ్చినప్పుడు చేస్తున్నా.
పొరం బోకు మాటలు మాట్లాడు నేర్చుకున్నావు, తింటాను తిండి లేదు కానీ చేస్తాను పై తన
నీకు ఏం అవసరం ఇక్కడ రావడానికి? ఊర్లో ఇల్లు
నువ్వు
బేరిసి మీకు
వచ్చి కదా.
ఫోన్లు ఎత్తి మెసేజ్ రిప్లై ఎత్తి ఇక్కడ వరకు రాను కదా నేను.
వలుగుతా చెప్తున్నా. ఆగమ్మా, ఇప్పుడు చేసుకుంటా చేసుకోవా
ఇప్పుడు చేసుకోను, ఇప్పుడు చేసుకోను, తర్వాత చేసుకుంటాను.
ఇంట్లో చెప్పాలి కదా నువ్వు.
బ్రదర్? చాలా ఓపికతో నీట్గా చెప్తున్నా, తర్వాత బాగోదు చెప్తున్నా.
ఓకే,
చేయి చేసుకున్నంత వరకు తెచ్చుకోవద్దు.
అంతవరకు రావద్దు మీరు, అవసరం లేదు మీకు.
మన నిమ్మలంగా చెప్పినప్పుడు నేను చెప్పినప్పుడు నేను
వినకపోతే ఏం చేస్తారు? వినకపోతే ఏం చేస్తారు? సైలెంట్ ఉన్నామా?
ఇప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకో.
చేసుకోను ఇప్పుడు నేను, తర్వాత చేసుకుంటా, తర్వాత చేసుకుంటా.
ఏం చేస్తావు తర్వాత? అంటే నీకు జాబ్ రాదు.
నాకు జాబ్ వచ్చినాక చేసుకుంటా. వస్తుంది, ఎందుకు రాదు?
రాదు నువ్వు
వస్తుంది. ఇప్పుడు ఆమె కడప వచ్చినప్పుడు నాకు జాబ్ రాదా?
పట్టుకోము ఒకసారి. ఏంటన్నా ఏంటి చెప్పు, నీ సమస్య ఏంది?
చెయ్యి చెయ్యి చెయ్యి.
చెయ్యా. ఇప్పుడు ఈ ఆఫీస్ గేట్ కూడా దాటలేవు, ఆఫీస్ గేట్ కూడా దాటలేవు.
ఎందుకు అవి?
ఏం బిక్కుటో బిక్కు, ఎంతమంది పిలిపిస్తో పిలిపిరా.
సరే సరే,
మంచిగా చెప్తున్నా, మజాక్ అనుకుంటావా?
ఏం చేయమంటున్నావు?
ఏం చేసాడు కాదు, అమ్మాయికి నిమ్మలంగా పెళ్లి చేసుకో. మీ మర్దలే కదా చేసింది, నువ్వే కదా తప్పు.
అవును, కాదంటలే కదా, నేనే అంటున్నా, పక్క ఉంటలే కదా.
మరి అంత నిమ్మలంగా చెప్తుంటే ఓవర్ యాక్టింగ్ మాట మాట్లాడుతుంది గిదే.
నువ్వు ఎటకరంగా మాట్లాడుకు.
నువ్వు ఈ ఆఫీస్ అరే
ఎటకారంగా నువ్వు వచ్చి
పక్కోళ్ళు
నువ్వు
ఇప్పుడు
అంటావేంటి?
ఇటును
వచ్చి స్టూడియోలోకి వచ్చి దాకా తెచ్చుకుంది నువ్వు, స్టూడియోలోకి వచ్చి దాకా తెచ్చుకుంది నువ్వు, ఇజ్జత్ ఖరాబ్ చేసుకుని వచ్చింది నువ్వు, నేను కాదు కదా.
అమ్మాయా?
మరి నువ్వు మాట్లాడట్లేదు కదా ఇంట్లో.
నీకు చేసుకోనంటేనే చేసుకున్నావు, నువ్వు
అక్కడ
ఒరే
ఇక్కడ దాకా
ఇంట్లో తెలిసిన దానికి
ఇప్పుడు
వచ్చినావు కాబట్టి నాకు
ఏమైనా ఉందా?
తమ్ముడు ఇక్కడ మేము
చేసుకోవాలనుకున్నావు, వచ్చింది.
నా పరుగు ఏమవుతుంది?
ఇక్కడ మేము మాట్లాడింది ఎవ్వరు తెలియరా, నువ్వు అని కూడా తెలియదు, నీ ఊరి పేరు కూడా తెలియదు.
ఇప్పుడు ఈ వీడియో మీరు బయట పెడతారు, 10 మంది పోతున్నారు, పరువు పోతుంది కదా.
మేము ఎందుకు పెడతావయ్యా? ఇప్పుడు మేము ఎందుకు పెడతావు? మాకు తీట మీ ఫేస్ నువ్వు పెట్టి మాకేమన్నా వస్తుందా
ఓకే, కొంచెం ఫేసులు పెట్టారా
నువ్వు ఎక్కడున్నావో తెలీదు, ఏం చేస్తున్నావో
బ్రదర్?
నీకు?
తెలీదు.
నేను ప్రశాంతంగా నేను తర్వాత కాల్ చేస్తా మాట్లాడతాను, నువ్వు తీసుకొచ్చి పెంట పెంట చేయమని చెప్పలేగా నీకు.
నిమ్మలంగా ఏం బ్రదర్?
ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ తో ఉన్న మామూలు మనిషి అయితే, ప్రెగ్నెంట్ తో ఉన్న మామూలు మనిషి అయితే
బ్రదర్ ఆ అమ్మాయి ఒక నిమిషం, అమ్మ ఒక నిమిషం, అమ్మ అరిస్తే ఆయనకు అర్థం కాదు. ఇప్పుడు కాదు బ్రదర్, సొంతం నీ చెల్లి అనుకో, నీ అక్క అనుకో, ఒక మీ బావే వేరే మీ చెల్లె ప్రెగ్నెంట్ చేసి వదిలిపెట్టి పోతే నీకు బాధ ఉంటుందా ఉంటుందా? ఇప్పుడు అమ్మాయి ఎవరికి చెప్పుకోలే, పాపం అమ్మాయిని ఇజ్జత్ తీయలే ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉంటుంది, ఉంటుంది.
ఎందుకో చెప్పనా, బావ ఇట్లా చేసినా ఎవరికి చెప్పుకోలే, ఓకేనా? అమ్మాయి ఏడుందో, ఏం చేస్తుందో, హాస్టల్లో ఉంటుందో, తింటుందో తింటలే మనకు సంబంధం లేదు. ఇప్పుడు మీ ఇంట్లో ఏం తెలుసు, మీ ఇద్దరు ఇక్కడ ఉంటారని మాత్రం తెలుసు. నువ్వు హైదరాబాద్ పారిపోయింది, అమ్మాయి ఎక్కడమ్మా మీ దేవురు అంటే
నేను హైదరాబాద్ పారిపోయి రాలే, జాబ్ కోసం వచ్చి
నంద్యాల.
నంద్యాల. సరే నంద్యాల సరే బ్రో, ఇప్పుడు ఇటును ఇప్పుడు కూల్గా మాట్లాడుకోవద్దు, గొడవలు మనకెందుకు?
చెప్పిన తను కాదు, జాబ్కి వెళ్తున్నా, జాబ్ చూసుకుంటా అని చెప్పి వచ్చినా కానీ. ఓకే, చెప్పండి. సరే.
ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్ ఒకటి ఫస్ట్. నెక్స్ట్ వచ్చిందంటే సరే నీకు జాబ్ రావాలి, ఆ జాబ్ వచ్చినంత రోజులు నేను మెయింటైన్ చేస్తాను, నీ మెయింటెనెన్స్ ఎంత అయితే మీ ఇద్దరికి నేను ఖర్చు పెట్టుకుంటా. ఫస్ట్ ఆ ఖర్చు గురించి భయపెడకు, నీకు జాబ్ ట్రై చేసుకో. అమ్మ అక్కడ డబ్బులు ఉంటాయి అయితే, అమ్మ అక్కడ డబ్బులు ఉన్నాయి చూడు, డబ్బులు ఉంటాయి. ఒక్క నిమిషం. ఇప్పుడు నేను నీ మెయింటెనెన్స్ అంతా నీకు 5 months 4 months job వస్తుంది. ఆ జాబ్ ఒక్క నిమిషం, జాబ్ వచ్చినంత వరకు నేను ఇస్తాను మెయింటెనెన్స్.
అవును.
ఈ అమ్మాయిని ఏంటంటే మీ ఇంటికి తీసుకెళ్ళి, మీ నంద్యాలకు తీసుకెళ్ళి నిమ్మలంగా మీలో మీరు 10 మంది వద్దు, మీ కుటుంబం ఇలా కుటుంబం కూర్చొని మాట్లాడుకోండి, మాట్లాడుకొని పెళ్లి చేసుకో.
ఓకే.
ఒక ఆడపిల్ల ఉసురు పోసుకోకు బ్రదర్, ఒక ఆడపిల్ల ఉసురు పోసుకోకు బ్రదర్.
పోసుకుంటే అనలే కదా, కొంచెం సమయం కావాలని చెప్పిన.
అదే సరే నేను
జాబ్ దొరికితే ఇప్పుడు ఎందుకంటే పోషించడానికి ఇప్పుడు నాకు తన పరిస్థితి లేదు కాబట్టి కొద్దిగా వెయిట్ చేయమని చెప్పిన.
సరే, కానీ ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఆలోచించు బ్రో. తను ప్రెగ్నెంట్, రోజు రోజుకి బిడ్డ పెరుగుతుంటుంది. నీకు ఎంత నీకు కూడా బ్యాడ్ నేమే కదా, తనకు బ్యాడ్ నేమ్ వస్తుంది, నీకు బ్యాడ్ నేమ్ వస్తుంది, మీకు వచ్చినా మళ్ళీ మీ కుటుంబాలకి, ఇద్దరు రెండు కుటుంబాలకు వస్తుంది.
అవును.
అవసరమా? నిమ్మలంగా మీరే తప్పు చేసినాం, తొందరపడ్డామని చెప్పుకొని పెళ్లి చేసుకోండి. 4వ నెల బ్రదర్, ఈ టైంలో నువ్వు తనకు సపోర్ట్ చాలా అవసరం. ఈ టైంలో నువ్వు తనకు సపోర్ట్ చాలా అవసరం. అమ్మా అది డబ్బులు ఇటు తీసుకురా అమ్మా, అంటే తీసుకురా, పట్టుకోమ్మా. ఆడపిల్లకి ఇస్తున్నా అమ్మా, నువ్వు మీ ఆయనకి ఇచ్చుకుంటావా, నువ్వే మెయింటైన్ చేసుకుంటావు, నాకు సంబంధం లేదు, మీ బావ ఓకేనా? ఇది మాత్రం బయటికి తెలిసి మీ పరువు పోతుంది.
అలాగే.
మీ కుటుంబంలో నువ్వు ఇద్దరు కలిసిపోయి, నువ్వు పోయి మాట్లాడినా నిన్ను తిడతారు, వాళ్ళు పోయి ఒక సపరేట్ మాట్లాడినా తిడతారు, ఇద్దరు కలిసిపోయి మీదేందో మీరు చూసుకోండి బ్రదర్.
సరే,
ఇప్పుడు ఇక్కడ ఎన్ని రోజులు జాబ్ సర్చ్ చేయబట్టి 5 నెలలు వచ్చి
5-6 మంత్స్ అవుతుంది. 5-6 మంత్స్ అవుతుంది. అంటే ఇంకా టైంలో ఉందా, దొరుకుతుంది కదా, మధ్యలో అవకాశం ఉంది, ఛాన్సెస్ ఉంది, అది ట్రై చేస్తున్నా.
ఏం ట్రై చేయకు బ్రదర్. ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ నీకు జాబ్ గురించి పక్క పెట్టి ఒక 2 నెలలు లేకపోయినా కూడా ఎవరో నాలాంటి వాడన్నా సపోర్ట్ చేస్తాడు మీకు అయినా. కానీ ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్, గలీజ్గా రోడ్ల మీద నిన్ను వెతుక్కుంటూ ఫోన్లు చేసుకుంటూ ఏంది బ్రదర్ కర్మ, గలీజ్గా రోడ్ల మీద నిన్ను వెతుక్కుంటూ ఫోన్లు చేసుకుంటూ ఏంది బ్రదర్ కర్మ. ఏమంటావు తనకి, తనతో ఏం మాట్లాడుతావు చెప్పు.
సరే, ఊరికి వెళ్దాం రేపు పొద్దున. రేపు పొద్దున వెళ్దాం ఊరికి, సరేనా? వస్తా, నీతో పాటు ఊరికి వస్తా. పెద్దలతో మాట్లాడి ఒప్పించి పెళ్లి చేసుకుంటాం.
ఇప్పుడు నువ్వు ఉండేది ఎక్కడ? హాస్టలా?
హైదరాబాద్ హాస్టల్లో,
ఎక్కడ హాస్టల్? ఎక్కడ?
మన మైత్రివనం, మధురానగరం.
మైత్రవనం, మధురా నగర్. మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు అమ్మా? ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి?
నేనొచ్చి 2 రోజులు అయితుందండి. అక్కడ బస్ స్టాండ్‌లోనే ఉంటున్నా, గాంధీ బస్ స్టాప్‌లో. అక్కడ బస్ స్టాండ్‌లోనే ఉంటున్నా, గాంధీ బస్ స్టాప్‌లో.
గాంధీ బస్ స్టాప్లో. కాదమ్మా, మేము చెప్పాం కదా, మా అడ్రస్, ఆఫీస్ అడ్రస్ చెప్పినాం కదా. నేను మీకు ఇక్కడ ఎవరైనా ఉండేమని మేము ఏం సపోర్ట్ చేయలేకపోయినాం. మీరు ఏమన్నారు అన్న, నేను ఎక్కడ ఉంటున్నా వచ్చి నాకు హెల్ప్ చేయాలంటే సరే అమ్మ రండి అని చెప్పాను. మంచి ఆఫీస్లో ఇక్కడ ఉండొచ్చమ్మా, మాకు ఆడపిల్లలు చాలామంది ఉంటారు, అందరూ మాకు అక్క చెల్లెలు చాలామంది ఉంటారు ఇక్కడ అమ్మాయిలు.
అని మీకెందుకు ఇబ్బంది అని చెప్పేసి అక్కడ ఉంటున్నాను.
అట్లా ఏం లేదమ్మా, మీకు ఇక్కడ కాదు, మీ ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా మా ఆఫీస్ అడ్రస్ పెట్టుతాం, అక్కడికి వచ్చి హ్యాపీగా ఉండండి. అందరూ ఆడపిల్లలే ఉంటారు అక్కడ, మొగోళ్ళు ఎవరు ఉండరు. కతిమూలందరూ ఇక్కడ ఆఫీస్లో ఉంటారు, వాళ్ళ పక్కదే ఏకనా?
సరే. అలాగే.
అట్లా ఉంటుందమ్మా. ప్రెగ్నెంట్ నువ్వు అక్కడ హాస్పిటల్ చూసినావా బ్రదర్, నీ కోసం తన బస్ స్టాండ్ అక్కడిక్కడ ఉంటాడు. చూసినావా బ్రదర్, నీ కోసం తన బస్ స్టాండ్ అక్కడిక్కడ ఉంటాడు.
అదే నేను చెప్పినా, నేను అందుకు వద్దు రాకు అని చెప్పినా.
లేరు ఇద్దరు కాదు, మంచిగా ఉండరు.
అది.
నేనేం రాకు, నేను వస్తలే అని చెప్పినాక తను నమ్మకం లేక అట్లా వచ్చేసింది తను.
పో, తనకేమైనా ఫస్ట్ తీసుకెళ్ళి తినిపి, లేదంటే ఇక్కడ తింటారు, ఇక్కడ తినేసేరి.
లేదు, అక్కడ హాస్టల్ తీసుకెళ్తా, రూమ్కి తీసుకెళ్తా నేను.
రూమ్కి తీసుకెళ్తావా?
రూమ్ అదే రూమ్ తీసుకెళ్ళి రేపు పొద్దున ఊరికి తీసుకెళ్తా అంటున్నాను.
హాస్టల్ నువ్వు ఏ రూమ్కి తీసుకెళ్ళక ఫస్ట్ తనకు ఫుడ్ పెట్టించు.
అదే ఫస్ట్ బయటకు తీసుకెళ్ళి హోటల్ ఏమైనా ఫుడ్ ఏమైనా తినిపించి తర్వాత
తిన్నావమ్మా? పొద్దుగాల టిఫిన్ చేసినావా?
లేదు తినలేదు.
నీకు కాదమ్మా, ఇవి ఎందుకమ్మా నువ్వు?
హాస్టల్ తీసుకెళ్తా.
నేను చెప్పాను కదా, తినమంటే తినవు, తాగమంటే తాగవు, వాటర్ ఇస్తే.
అంటే తిను ఏమంటాడో ఏందా అని, అంటే తిను ఏమంటాడో ఏందా అని.
ఇప్పుడు ఏమన్నాడు, నేను డబ్బులు ఇచ్చినా ఆయనకు మెయింటెనెన్స్ నువ్వు చూసుకో. ఈ 2-3 నెలలు ఫస్ట్ అయితే మీ పెళ్ళికి అయితే నన్ను విలువరి నేను చూసుకుంటా, ఏదైనా ఖర్చులు ఇట్లా ఉన్నా కూడా నేను పెట్టుకుంటా. కానీ బ్రదర్ తన పాపం బ్రదర్, ఆడపిల్ల ఉసురు పోసుకోకు బ్రదర్, తీసుకొని వెళ్ళు ఫస్ట్.
సరే. సరే, మీరు అవసరం పడ్డాడు మళ్ళీ మీకు కాల్ చేస్తాం మేము. సరే.
వెళ్ళండి. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడనీకి నేను కూడా వస్తాను బ్రదర్.
రండి.
సరే తీసుకొని వెళ్ళు తను.
Thanks అన్న.
అమ్మ అమ్మ ఏంటమ్మా నడు, ప్రెగ్నెంట్ అమ్మ నువ్వు, నడు, ఏమో తీసుకో బ్రదర్, పో అమ్మ.
చలో, నడు నడు.
అయ్యో దేవుడా, bye Brother, వెళ్ళండి.
Okay, bye, thank you.